తిరుపతి శ్రీ శ్రీనివాస క్రీడా సముదాయంలో రాష్ట్ర అరవై ఏడవ ఎస్జీఎఫ్ అంతర్జిల్లా రాష్ట్ర స్థాయి స్కేటింగ్ ఛాంపియన్షిప్ అండర్ పదకొండు సంవత్సరాలు మరియు పద్నాలుగు సంవత్సరాల పోటీలు, జాతీయ స్థాయి పోటీలను ఎంపికలు ఈ రోజు మధ్యాహ్నం నాలుగు గంటలకు ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు తిరుపతి జిల్లా విద్యాశాఖ అధికారి శేఖర్, రాష్ట్ర స్కూల్ గేమ్స్ సెక్రటరీ భానుమూర్తిరాజు మరియు తులసమ్మ చారిటబుల్ ట్రస్ట్ నుంచి పొన్నాల మధుసూదన్, మాణిక్యాల ప్రహ్లాద, సిఐడి వెంకట శివప్రసాద్ ఆచార్య వారు పాల్గొన్నారు. Under nineteen schools games secretary S Jayaramaiah, under fourteen school games secretary Vijayakumari D S, D O Syed, observer Srimannarayana Srinivasulu Reddy, పీడీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పద్నాలుగు జిల్లాల నుంచి బాలులు, బాలికలు రెండు వందల మంది క్రీడాకారులు.
Under eleven boys and girls, five hundred D, report to the officials. Five hundred D, report to the officials. Under eleven boys and girls. Five hundred D, under eleven boys and girls, report to the officials. One six zero two six five two double six.
ఆ, ఇదే పిల్లల కాడ నిలబడదాం.
I repeat, last and final call. Under eleven double three one five nine one six zero two six five two double six. Thank you.
ఇదే బ్రదర్ దగ్గర ఇవ్వండి నేను.
ఫోటో ఎత్తేంత వరకు మాట్లాడద్దు. కొంచెం పెట్టు, ఫోన్ పెట్టు. వస్తున్నా ప్రతాప్. వీడియో
ఆ.
నా ఫోటో ఎవరు తీస్తారనా?
ఆ?
రాష్ట్ర స్థాయి school games inter district tournament under eleven under fourteen skating tournaments ను మనము తిరుపతికి అలాట్ చేయడం జరిగింది.
ఈ క్రీడా పోటీలు ఈ రోజు రేపు under eleven, under fourteen boys and girls రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి దాదాపు రెండు వందల మంది క్రీడాకారులు రావడం జరిగింది. అదేవిధంగా ఆల్రెడీ జాతీయ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారు నెక్స్ట్ మంత్ లో ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంది కాబట్టి ఆ రాష్ట్ర జాతీయ స్కూల్ గేమ్స్ క్యాలెండర్ అనుగుణంగా ఈ రోజు ఈ క్రీడా పోటీలను ముందుగానే ఇక్కడ అలాట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెల ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో under forty under seventeen nineteen ఈ స్కేటింగ్ పోటీలు ఇక్కడే నిర్వహిస్తున్నాం. ఎందుకంటే పదవ తరగతి విద్యార్థులకు ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కాబట్టి అందులో భాగంగా ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో రాష్ట్ర స్థాయి స్కేటింగ్ పోటీలను ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గౌరవనీయులు సురేష్ కుమార్ సార్ గారు ఈ సంవత్సరం క్రీడలకు ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఇస్తూ ఆ విద్యార్థులకు ఎటువంటి క్రీడాకారులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు చేపట్టాం. అదేవిధంగా జిల్లా స్థాయి నుంచి ఎంపికైనటువంటి క్రీడాకారులకు అంతర్జిల్లాల పోటీల్లో పాల్గొనే క్రీడాకారులకు రవాణా భత్యంతో పాటు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ మరియు యూనిఫామ్ కూడా అందజేసి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మేము అన్ని ఏర్పాట్లు చేయగలిగినాం. అదేవిధంగా ఈసారి జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నలభై ఏడు మెడల్స్ వివిధ క్రీడాంశాల్లో రావడం జరిగింది. ఆ దానికి ముఖ్యంగా రాష్ట్రంలో ఉండేటువంటి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ అయితేనేమి, అధికారులు అంతా కూడా ఒక సమన్వయంతో, జిల్లా స్కూల్ గేమ్స్ సెక్రటరీ అంతా కూడా సమన్వయంతో ఈ క్రీడా పోటీలంతా కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి మేము కంప్లీట్ చేయగలిగినాం. జాతీయ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ యొక్క ఆదేశాల మేరకు స్కేటింగ్, అదేవిధంగా మోడర్న్ పెంటథలాన్, అది ఈ రెండు క్రీడాంశాలు తిరుపతి అలాట్ చేయడం జరిగింది. పవర్ లిఫ్టింగ్ విజయవాడలో జరుగుతున్న ముప్పై ముప్పై ఒకటి తేదీలో వీళ్ళంతా కూడా నెక్స్ట్ మంత్ లో జరిగేటువంటి జాతీయ స్థాయిలో పాల్గొంటారు. ఆల్రెడీ స్కేటింగ్ లో కూడా మంచికి మనకు మన రాష్ట్రానికి మంచి మెడల్స్ వచ్చేటువంటి ప్రీవియస్ రిజల్ట్స్ కూడా ఆ విధంగా ఉన్నాయి. కాబట్టి మేము ఇక్కడ అన్ని సౌకర్యాలతో పాటు అండర్ నైన్టీన్ సెక్రటరీ మరియు అండర్ ఫోర్టీన్ తిరుపతి, చిత్తూరు జిల్లాల ఉమ్మడి సెక్రటరీల సమన్వయంతో ఈ రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలను విజయవంతం చేస్తున్నాం. Thank you one and all.
Sir, మీరేం చెప్తారా?
ఇక్కడ తిరుపతిలో ఈ యొక్క స్కేటింగ్ నా పేరు జయరామయ్య, అండర్ నైన్టీన్ ఉమ్మడి జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ.
మీ మీ గురించి చెప్పండి.
ఈ స్కేటింగ్ గేమ్ ని మన తిరుపతి జిల్లాకి కేటాయించడంలో ముఖ్య పాత్ర వహించినటువంటి మన భానుమూర్తిరాజు గారు, అదేవిధంగా కమిషనర్ గారు తిరుపతిలో ఈ యొక్క గేమ్ ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించి ఇక్కడ నిర్వహించినటువంటి పోటీల్లో ఉత్తీర్ణులు అయినటువంటి ఎన్నికైనటువంటి వాళ్ళని జాతీయ స్థాయిలో రేపు నెల పదకొండవ తారీఖు మధ్యప్రదేశ్ లో ప్రారంభమవుతాయి. ఆ యొక్క జాతీయ క్రీడలకి పాల్గొనేటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా మధ్యప్రదేశ్ పంపడానికి వాళ్ళకి కావాల్సినటువంటి మొత్తం సౌకర్యం, వాళ్ళ ట్రాక్ షూట్, వాళ్ళకి కావాల్సినటువంటి రవాణా భత్యము, వాళ్ళకి అదేవిధంగా డిఏ రెండు వందల యాభై రూపాయలు, ఇవన్నీ కూడా మన యొక్క సెక్రటరీ గారు, కమిషనర్ గారు ఈ యొక్క గేమ్ కి అన్ని విధాల సంపూర్ణమైనటువంటి ఫైనాన్షియల్ ఈ సంవత్సరం నుండి సమకూర్చినందుకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అందరి తరపున కూడా నేను వాళ్ళకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Under fourteen seventeen school game secretary, Tirupati జిల్లా. ఇవాళ తిరుపతి ఈ శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ సముదాయంలో మనకు అండర్ లెవెన్ ఫోర్టీన్ స్కేటింగ్ క్రీడా పోటీలు అలాట్ చేయడం జరిగింది. తదనుగుణంగా మేము కూడా సుమారుగా ఈ పదమూడు జిల్లాల నుంచి ఒక రెండు వందల మంది క్రీడాకారులు రావడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా భోజన వసతి అన్ని కూడా కల్పించాం. క్రీడాకారులు ఇక్కడ గెలుపొందినటువంటి క్రీడాకారులను జాతీయ స్థాయికి పంపడం జరుగుతుంది. ఈ జాతీయ స్థాయికి పంపడానికి సుమారుగా మా స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారు సురేష్ కుమార్ గారు వాళ్ళకి రవాణా భత్యము, దుస్తులు, క్రీడా దుస్తులు అన్ని కూడా అందజేయడం జరిగింది. వారికి మధ్యప్రదేశ్ లో జరుగు నేషనల్ స్థాయికి ఇక్కడి నుంచి పంపడం జరుగుతుంది. Thank you.
Sir చెప్పండి సార్.
మేము ఈ తిరుపతిలో శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో చేయడానికి ఈ యొక్క చిత్తూరు జిల్లా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోచ్లు, ఈ స్కేటింగ్ కోచ్లు వారి యొక్క సహకారము, వారి యొక్క ప్రేరణ వీటితోనే మేము ఇదంతా కూడా సక్సెస్ఫుల్ గా చేయగలుగుతున్నాము. వాళ్ళందరికీ కూడా ఈ చిత్తూరు జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ వీరాపేట దీని తరఫున, అదేవిధంగా రాష్ట్ర ఎస్జీఎఫ్ తరఫున వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
లెవెన్ ఫోర్టీన్ స్కేటింగ్ టోర్నమెంట్ ఈరోజు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో తిరుపతిలో జరుగుతుంది. ఈరోజు మరియు రేపు.